Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. రేపు పెళ్లి అనగా ఇవాళ 10 లక్షల రూపాయల katnam డబ్బుతో పెళ్లి కొడుకు జంప్. 50 కోట్లు ఓ డాక్టర్ని పెళ్లి చేసుకోవడానికి katnam డిమాండ్ చేసిన ఎయిమ్స్ టాపర్. ఇవాల్టి హెడ్లైన్స్ ఇవి. ఆకాశంలో సగం అవకాశాల్లో సగం అంటూ మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్న పెళ్లి దగ్గరికి వచ్చేసరికి కోట్ల రూపాయల katnam ఇస్తే గాని మూడు ముళ్ళు మెళ్ళో వేయని పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు శతాబ్దాలు గడుస్తున్నా గానీ ఆడవాళ్ల జీవితాల్లో katnam విషయంలో మార్పు రావట్లేదు? అసలు ఈ katnam అనే దాన్ని లీగల్గా ఎలా ఎదుర్కోవాలి వంటి అంశాల మీద మనకి క్లారిటీ ఇవ్వడానికి అడ్వకేట్ సుభాష్ని గారు ఇప్పుడు నాతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే సుభాష్ని గారు.
నమస్తే అండి.
ఈరోజు హైదరాబాద్లో రేపు పెళ్లి, మారేడ్పల్లికి చెందిన ఒక సందీప్ రమేష్ అనే వ్యక్తి, అది కూడా లవ్ చేసి marriage చేసుకోబోతున్నారు.
ఎస్. ఎస్.
ఎలాగోలోగా తల్లిదండ్రులని ఒప్పించేశారు. తీరా చూస్తే సరే కూతురు భవిష్యత్తు బాగుండాలి, జీవితం బాగుండాలని ఆ తండ్రి 10 లక్షలు katnam ఇస్తానన్నాడు.
యా.
అవి తీసుకున్నాడు. రేపు పెళ్ళి అనగా ఇవాళ కనిపించకుండా పోయారు. చూశారు కదా, అసలు ఏమనుకోవాలి సుభాష్ని గారు ఇలాంటి వాటిని మనము?
చూడండి, Marriages are made in heaven అని అంటారు. అన్నీ అంటే అందరూ అన్నీ అనుకున్నట్లు జరిగితే సమస్య ఎక్కడ ఉండదు. సో సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది. పరిష్కారం ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఫలితం కూడా వస్తుంది. ఒకటి ఏంటంటే పేరెంట్స్ని అనద్దు, కానీ అనవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కూతురు ఎంతనో కొడుకు అంత, కొడుకు ఎంతనో కూతురు అంత. చట్ట ప్రకారం everyone is equal before law. ఎప్పుడు ఈక్వల్ బిఫోర్ లా అవుతుంది? ఎప్పుడైతే స్త్రీని ఒక సిటిజన్గా, ఒక పౌరురాలి కింద ట్రీట్ చేస్తే తల్లిదండ్రులు కూడా ఒక బిడ్డ ఒక పౌరురాలి కిందనే అనుకోవాలి. ఒక కొడుకే పౌరుడు కాదు ఈ సమాజానికి కానీ ఈ దేశానికి, బిడ్డ కూడా పౌరురాలే. సో ఈక్వాలిటీ వచ్చినప్పుడు you should treat her as a one of the citizen in the కంట్రీకి. అప్పుడు నువ్వు ఎదిగే క్రమంలో కూడా ఒక సిటిజన్ అని అంటే నాకు ఒక స్ట్రెంగ్త్, నా దేశానికి కూడా ఒక స్ట్రెంగ్త్. నువ్వు పెళ్ళి అంటే చదివించే క్రమంలో ప్రతి అంశంలో కూడా ఆడపిల్లవు నువ్వు జాగ్రత్తగా ఉండాలి, మగపిల్లలు ఏదన్నా చేస్తారేమో ఏమో జాగ్రత్తగా ఉండాలి, ప్రేమిస్తున్నారేమో ఏమో జాగ్రత్తగా ఉండాలి, అమ్మాయి లేటుగా వచ్చింది కదా జాగ్రత్తగా ఉండాలి. అంటే అబ్బాయికి అక్కడ అన్ని ఇంప్లిమెంటేషన్స్ కానీ అక్కడ రిస్ట్రిక్షన్స్ అన్నది ఎక్కువ ఉండదు. ఆడు 12 గంటలకు వచ్చినా కానీ బలాదూరే.
He is made to think as a king of the atmosphere, అంటే వాళ్ళకి సంబంధించి. మరి అమ్మాయి అన్నప్పుడు కూడా అమ్మాయికి కూడా అంతే అధికారాలు, అంతే ఒక కుటుంబంలో ఉండాలి. సో అమ్మాయిలని బ్యాలెన్స్గా చేయవలసిన అవసరము ఇక్కడ పేరెంట్స్ ఉంది. ఎక్కువ రోల్ ఆఫ్ గివింగ్ డౌరీ అన్నది మాట అంటే ఒక్క ఫిజికల్గా వాళ్ళు ఇచ్చే మాట, ఎవరికి అబ్బాయి తరఫు నుంచి ఇచ్చే వాళ్ళకి మాట ఇస్తారు ఏమని, మేము ఇంత katnam ఇస్తాం, అంత katnam ఇస్తాం. కానీ they don't balance the issue. Balancing చెయ్యకుండా ప్రామిసెస్ చేయడం మూలాన అవతల వ్యక్తి ఎవరైతే దీని మీదనే ఆధారపడండి. నేను చాలామందిని బాయ్స్ని అంటే మేల్స్ని ఎవరైతే కేసెస్కి మనకు వస్తుంటారో వాళ్ళని అడిగిన, ఎందుకు మీరు అంత బాగా చదువుకున్న వాళ్ళు కదా, ఎందుకు అంత katnam మీద దురాశతో ఎందుకు తీసుకోవాలంటే, పుణ్యానికి వస్తుంది కదండి. The word they are using, ఫ్రీగా వస్తుంది కదా, ఎందుకు వదిలిపెట్టాలి? మళ్ళీ లోన్స్ అవన్నీ అంత అవసరం ఏమున్నది? చాలామంది ఇప్పుడు ఏంటంటే అప్పు తెచ్చైనా సరే 20 లక్షలు, 10 లక్షలు అసలు అకౌంటబిలిటీ లేకుండా ఇస్తున్నారు. అండ్ వాళ్ళని ఎవరు కూడా పనిష్ చేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ని ఏంటంటే ఇక్కడ giving or taking both are equal before law. Dowry harassment, dowry act ప్రకారము ఇచ్చేవాడికి పుచ్చుకునే వాడికి కూడా శిక్ష ఉంటుంది. కానీ ఇక్కడ మనము కేసు కొట్లాడే క్రమంలో ఎక్కడైతే ఇచ్చినా కానీ పేరెంట్స్కి ఎక్కడ కూడా శిక్ష పడలేదు కాబట్టి they are safe సైడ్లో ఉన్నారు. అందుకని ఇప్పుడు పేరెంట్స్ ఇప్పుడు ఈ తరుణంలో ఈ 21st సెంచరీకి తీసుకుంటే అప్పుడు 50,000 ఇచ్చే ఒక 10-20 సంవత్సరాల క్రితం 50,000 50 లక్షలు అయిపోయింది. సో మీకు ఇక్కడ పెరిగిపోయింది పరిస్థితులు. అంటే చాలామంది ఏమంటారు, అన్ని ధరలు పెరిగినాయి కదండి, అమ్మాయికి katnam పెంచారా అంటే అంతవరకు వచ్చేసినాం మనము. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే what we have to think, ఎందుకు ఈ అంటే వరదక్షిణ అనుకోండి, వరదక్షిణ అనేది ఒక పదం యూజ్ చేస్తారు. దాన్ని వేదిక ధర్మం అప్పుడు ఉన్నప్పుడు అంటే ఆడపిల్లని అబ్బాయి చేతిలో పెట్టేటప్పుడు ఏమంటారు, అమ్మాయిని కన్యాదానం చేస్తారు. కన్యాదానం చేసినప్పుడు ధర్మశాస్త్రంలో ఏం చెప్పారంటే వరదక్షిణ, ఇక్కడ రూపాయి ఇస్తే కూడా వరదక్షిణ అండి. అలాంటిది అప్పుడు దక్షిణ ఇచ్చి అమ్మాయిని చేపెడితే పరిపూర్ణత అన్నది, అమ్మాయిని కన్యాదానం పరిపూర్ణత రావాలంటే అప్పుడు దక్షిణ అన్నది ఇవ్వాలి. క్యాష్ ఆర్ ఎనీథింగ్ కైండ్ ఏదైనా కానీ ఒక వస్తువు చేతిలో పెట్టి అమ్మాయిని పెడితే పరిపూర్ణత కోసం అని అప్పుడు వచ్చిన విధానాన్ని ఇప్పుడు ఏమైంది, పెరిగి పెద్దగా అయిపోయి చావు వరకు తెచ్చేసింది. ఒక ఇష్యూలో అమ్మాయిని ప్రొటెక్షన్ చేసే క్రమంలో వివాహ బంధము ఒక అమ్మాయికి ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఒక అమ్మాయిని జీవితానికి సంతతి ఇస్తుంది. ఆ వంశాన్ని ఉద్ధరించడానికి భార్య స్థానంలో ఉండి పరిపూర్ణత తేవడానికి ఒక వివాహ బంధం అన్నది ఏర్పాటు. కానీ దాన్ని ఈ వరకట్నము అన్న పేరుతో కట్నాన్ని రేపు పెళ్ళనంగా ఇవాళ జంప్ ఎందుకండి? నీకు అంత మోసమైన ఇప్పుడు ఉన్న అత్యాధునికమైన పరికరాలు కనుక మనం యూజ్ చేసినట్టయితే ఆడ ఎక్కడ పోయిండో మనకు తెలిసిపోతుంది.
అవును.
ఆయన చదువుకున్న వ్యక్తి జంప్ అవుతే ఏంటి? He should know that law is very strong. నువ్వు ఏ కార్నర్లో ఉన్నా నేను పట్టుకోవచ్చు, కష్టమేం కాదు. కానీ వ్యవస్థలో మార్పు రానంత కాలము మనం ఒకటొకటి ఎంతవరకు వేరుకుంటూ వెళ్తాము? ఇప్పుడు ఒక పొలం ఉన్నదంటే ఒక ఎకరంలో ఎక్కడన్నా ఏదన్నా డిస్టర్బెన్స్ వచ్చినా ఏదన్నా కష్టం వస్తే ఒక ఎకరాన్ని ఏదో తీసు, 10 ఎకరాలలో మొత్తం టోటల్గా అట్లా వచ్చిందని అంటే మొత్తమే తీయవలసి వస్తుంది. పొలాన్ని మొత్తం తీసేస్తారు. 1-2 పీసెస్లో ఎక్కడన్నా చూడొచ్చు. అంటే ఒక అబ్బాయి katnam అడిగిండు అనుకో, ఓకే ఏదో అడ్జస్ట్మెంట్. వ్యవస్థలో మొత్తము katnam లేకుండా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. katnam ఎక్కువ వస్తుందని రెండో పెళ్ళికి కూడా మెల్లంగా పోతుంది, ఎందుకంటే భార్య వస్తలేదు కాబట్టి. మరి కావాలి కదా భార్య. ఇచ్చే గ్రామాలలో కూడా సరే భార్యతో ఉండలేడు, చాలా కాలం అయిపోయింది, మరి అక్క ఏమన్నా పెళ్ళికి మరి నీ బిడ్డ ఖాళీగా ఉన్నది కదా, పెళ్ళి చెయ్యి ఏమవుతుంది, తర్వాత వస్తే కష్టం చూసుకుందాం తీ అంటే ఆ విధంగా కూడా తయారైపోయినరు. ఒక అమ్మాయి katnam ఇచ్చి అతనితో ఏగలేక ఇంట్లో కూర్చున్నది, ఇంకొక ఆమె ఆల్రెడీ రెడీ అయ్యి కూర్చున్నది ఇవ్వడానికి. అంటే how to relieve from a girl child, అంటే ఒక అమ్మాయిని పెంచే పరిస్థితులలో ఎట్లా పంపిస్తే బయటకు బాగుంటుంది. ఆడపిల్ల కదా, అక్కడికి వెళ్ళే పిల్ల ఇక్కడ పిల్ల కాదు కాబట్టి ఆడపిల్లని పేరు పెట్టిండన్న ఒక టైటిల్ మనకి ఇచ్చేసిండ్రు. కాబట్టి స్త్రీని భవిష్యత్తు నిర్మాణము ఎవరిది? దేశానిది. నీ ఇంటి భవిష్యత్తు నిర్మాణం కోసమే స్త్రీ పుట్టలేదండి. అది కాన్సెప్ట్ మర్చిపోవాలి అందరము. భవిష్యత్తు దేశానికి, దేశ భవిష్యత్తు కోసము స్త్రీ జన్మ ఒక సార్థకతతోని ఒక కుటుంబ వ్యవస్థ పైకి వస్తుంది. ఒక కుటుంబం వస్తే దేశం వచ్చినట్టే కదా. ఓవరాల్లో ఒక సిటిజన్గా how you are treating her. నువ్వు katnam ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలి? నువ్వు ఇవ్వలేదనుకో, అదే కట్నాన్ని ఒక చిన్న ఇన్సిడెంట్లా ఒక లెక్చరర్గా చేస్తున్నామే, ఎర్నింగ్ 50,000, గొడవ బాగా అయిపోయింది, ఇంట్లో జీతం అంతా ఇంటికే పెట్టేస్తుంది, 50కి 50 పెట్టేస్తుంది. She doesn't have a pin in her pocket. భర్తతో బాగా గొడవ అయిపోయింది. ఆ గొడవలో కొంచెము కొట్టుకుంటే కొంచెం చెయ్యి ఇట్లా కొంచెం ఫ్రాక్చర్ అయింది, చెస్ట్ ఇట్లా ఫ్రాక్చర్ అయింది. అప్పుడు ఆమె పరిస్థితి ఏంటిది? ఇక్కడ నుంచి పారిపోవాలి.
It is not like ఫ్యామిలీని వదిలిపెట్టి పోవాలన్న కాన్షియస్ కాదు. ఆ టైంలో ఆమెకు ఫైనాన్షియల్గా ఒక 10 రూపాయలు ఆమె చేతిలో ఉండాలి. ఆమె బయటికి పోయి కొంత రిలాక్స్ చేసుకొని మళ్ళీ ఇంటికి రావాలి. లేదు, అప్పుడు ఏమైంది, ఆమె ఆటో మాట్లాడుకొని బయటికి వచ్చేసింది. అక్కడి నుంచి వచ్చి సాయంత్రం వరకు తిరుగుకుంటా మాలాంటి వాళ్ళని అట్లా అప్రోచ్ అయినా అనుకో, ఇట్లా మరి ఆటోకి పైసా ఇవ్వాలి కదా, మనం కొంత సహాయం చేసినాము. తీరా చూస్తే గొడవ అన్నది పక్కింటి వాళ్ళది, మన ఆమెది కూడా కాదు, ఆమె ఇంట్లో వాళ్ళతో కూడా కాదు, అతని భర్తది కూడా కాదు, ఈ అంశము ఈమెది కూడా అంశం కాదు, పక్కింటి వాళ్ళ అంశంతో ఇద్దరు కొట్లాడుకున్నారు. అప్పుడు ఈ అమ్మాయి ఇంటికి పోనంటది. మళ్ళీ వీళ్ళ మదర్కి ఫోన్ చేసి వాళ్ళ మదర్ నచ్చజెప్పి అది చెప్పి మళ్ళీ వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసి మళ్ళీ నచ్చజెప్తే అక్కడ ఏంటిది, నేను ఇంత సంపాదించినా నా చేతిలో ఒక రూపాయి పెట్టుకొని నేను ఉండలేదే అంటే ఏంటి ఫులిష్నెస్ అక్కడ? అంటే స్వార్థం లేకుండా నేను ఇంటి కోసం పనిచేసినప్పుడు నా చేతిలో ఒక 10 రూపాయలు, ఒక 50,000 సంపాదించిన స్త్రీ చేతిలో ఒక 10 రూపాయలు ఉన్నాయా అండి? భర్త ధర్మం కూడా కదా, ఇంటి వాళ్ళ ధర్మం కూడా కదా. పిల్లల ఖర్చు పెట్టు, నువ్వు ఎవరికైనా ఖర్చు పెట్టు, తనకంటూ ఒక స్థానం అన్నది కంపల్సరీ ఉండాలి కదా. katnam ఇచ్చి పెళ్లి చేసిండ్రు, అన్నీ చేసిండ్రు, అన్నీ ఇచ్చి అన్నీ చేసిండ్రు. అయినా చిట్ట చివరికి ఒక్క స్టేజ్లో ఒక స్త్రీ, ఒక భార్య భర్తల గొడవ అయితే ఒక 10 రూపాయలు లేని స్థితిలలో కూడా ఆడపిల్లలు ఉన్నారు. అప్పుడు తల్లిదండ్రులు katnam వేసేటప్పుడు వాళ్ళకు ఫిక్స్డ్ డిపాజిట్ పిల్ల మీదనే వేస్తే ఏమవుతుంది? ఆ అమౌంట్ తీసుకోవడానికి అట్లీస్ట్ she has ఓ చెక్కో లేకుంటే ఇంత రాసి బ్యాంకుకి వెళ్ళి ఇంత డబ్బులు తీసుకొని సేఫ్ సైడ్గా ఇంత పొద్దుట నుంచి ఇంత తిండి, ఒక 10 రూపాయల ఇడ్లీ దోశ ఏదో ఒకటి కొంచెం తిని బయటకు వచ్చి, అంటే డైలీ చేసే క్రమం దాంట్లో కూడా మనకు ఆ స్వేచ్ఛ అన్నది లేవు. ఆ స్వేచ్ఛ వాయువు లేకుండా బ్రతికి katnam ఇచ్చి పెళ్లి చేసి, ఆ పెళ్ళికి కూడా ఖర్చు ఎంత, మళ్ళీ 10 లక్షలు 20 లక్షలు. మీరు కోర్టులో వచ్చి మీరు ఒక పిటిషన్ చూడండి, మేము 10 లక్షలు ఖర్చు పెట్టినాం, 10 లక్షలు katnam ఇచ్చినాం, క్యాష్ ఇంత చేతిలో పెట్టినాం, బంగారం ఇంత ఇచ్చినాము, 5 తులాలు కాదండి అలా 15 తులాలు.
బంగారం, కార్ ఇచ్చాం, అక్కడ పొలం ఇచ్చాం, ఫ్లాట్ ఇచ్చాం.
కారు అడిగితే డిమాండ్ చేసిండ్రు, ఇప్పుడప్పుడేమో డిమాండింగ్ అని వస్తుంది, ఒక లైన్ ఏమో ఇచ్చామని వస్తుంది, తర్వాత వాళ్ళు డిమాండ్ చేసిండ్రు కాబట్టి ఇంత మేము ఇచ్చాము. 8 లక్షలు కారు ఏమైనా తక్కువ ఉందా? 8 లక్షలు ఉంది. కారు కాకుండా 2 వీలర్, మధ్యతరగతి కుటుంబాల్లో చూసుకుంటే 2 వీలర్, కొంచెం ఎక్కువ స్థాయిలో చూసుకుంటే 8 లక్షలు 10 లక్షలు. ఇంకా ఎక్కువ స్థాయిలలో సినిమా యాక్టర్స్ దాంట్లో అటు మనం వెళ్ళినాం అనుకోండి ఆ టాపిక్స్లలో, అక్కడైతే ఇంకా కోట్లే.
అదే it is not excusable. తర్వాత మళ్ళీ డైవర్స్ అయిపోయినా అది కూడా ఎక్స్క్యూజబుల్. అంత అంటే తీసి పడేయడమే. ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని బేస్ చేసుకొని పరిష్కార మార్గాన్ని అయితే చూసే పరిస్థితి, సమయము ఇప్పుడు లేదు.
సుభాషిణి గారు, అమ్మాయి ఎంత చదువుకున్నా ఎంత పెద్ద ఉద్యోగం చేసినా కానీ పెళ్లి దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా katnam ఇవ్వాల్సి వస్తుంది. ఎయిమ్స్ టాపర్ అతను, ఇక్కడ చూస్తేనేమో ఇంకొక ఆమె డాక్టరు, చాలా పెద్ద డాక్టరు.
డాక్టర్, yes yes
ఈమెను పెళ్లి చేసుకోవడానికి ఈ ఎయిమ్స్ టాపరు 50 కోట్లు డిమాండ్ చేశాడు katnam కింద. అసలు ఆ డాక్టర్ ఫ్రెండ్కి అయితే కోపం వచ్చేసి ట్విట్టర్లో పెద్ద పోస్ట్ పెట్టేసింది, ఇంత చదువుకుని ఏం లాభం, ఈమె 50 కోట్లు ఇవ్వడమా, అతను చదువెందుకు, అంటే ఈ 50 కోట్లతో ఏం చేసుకుందామని అతని మీద అతనికి నమ్మకం లేదా అని.
yes yes.
ఇలాంటి ఇన్సిడెంట్స్ని మనం ఎలా చూడాలంటారు?
It's not నమ్మకం అండి, హ్యాబిట్ అయిపోయింది.
స్టేటస్, నాకు ఇంత katnam ఇచ్చారు అనేది ఒక స్టేటస్గా మారిపోయింది.
హ్యాబిచువల్ అఫెండర్స్ అంటారు చూసిండ్రా? ఒక స్టేటస్ అన్నది కాదు, మనం అది అంటే అది క్రైమ్గా చూడట్లేదు కాబట్టి మీరు స్టేటస్ సింబల్ తీసుకుంటున్నారు. మేము కోర్టుకైతే వస్తే హ్యాబిచువల్ అఫెండర్ అంటారు. ఒక థెఫ్ట్ చేసిన వ్యక్తి కోర్టుకి ఒక్కసారి వస్తే, రెండు సార్లు వస్తే, అరే మొన్న కనపడ్డాడు కదా, హీజ్ ఏ హ్యాబిచువల్ అఫెండర్ అంటాము. Because మనము ఒక క్రిమినల్గా చూడట్లేదు ఏది డౌరీని, అందుకని మనం అతన్ని అఫెండర్ కింద కానీ అక్యూజ్డ్ కింద చూడట్లేదు. katnam ఇవ్వడం గొప్పతనంగా భావిస్తున్నాము. డబ్బులు కదా, డబ్బులు ఎప్పుడైనా క్రెడిబిలిటీనే సూచిస్తుంది. అదే దొంగ వచ్చి ఆ డబ్బును తీసుకెళ్తే వాడు దొంగ అయిపోతాడు. కానీ ఇక్కడ మనకంతటి మనమే వాలంటీర్గా ఇస్తున్నాము. సో when volunteer మనకు అర్థం ఏమొస్తుంది, డౌరీ ఎప్పుడు వస్తుంది అంటే వాల్యుబుల్ సెక్యూరిటీగా ఇచ్చేది ప్రాపర్టీ. అంటే ప్రాపర్టీస్లలో ఇమ్మూవబుల్ ఉండొచ్చు, మూవబుల్ ప్రాపర్టీస్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, బంగారమే ఉండొచ్చు, కాస్ట్లీయెస్ట్లో ఉండొచ్చు. అంటే అది ఒక వాల్యూని సూచించేది. దాన్ని మనం డౌరీ కింద తీసుకుంటున్నాము. సెక్షన్ 30 కూడా దాన్ని ఐపీసీ కింద సూచిస్తుంది. వాల్యుబుల్ సెక్యూరిటీ అంటే ఏంటిది అన్నది కూడా సూచిస్తుంది. దానికి ఒక మీనింగ్ అంటే మనము ఇష్టం వచ్చినట్టు కొట్లాడలేమండి. రూల్ అనే పద్ధతిని తీసుకొని చట్టంలో ఏ రూల్ ఎలా మాట్లాడుతుందో దాని మీదనే అన్నీ మాట్లాడిన అన్ని కేసులకు రావండి. ఒక్కొక్క పద్ధతి ప్రకారము మాత్రమే దాన్ని తీసుకొని కేసులలో అది క్రిమినల్గా వస్తుందా, సివిల్గా వస్తుందా, లేకుంటే డైవర్స్లో వేసినప్పుడు ఇవన్నీ అంశాలు అట్రాక్ట్ అవుతాయి అన్నది చూసి మాత్రమే వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ పేరెంట్స్ గమనించవలసిన అవసరం ఏంటంటే, why you should encourage dowry, ఎందుకు ఎంకరేజ్మెంట్ చేయాలి? సే నో టు డౌరీ అనేది ఒకటి ఎందుకు మనము అది ఇప్పుడు ఈ స్థాయిలలో కూడా మనం పిల్లల్ని చూడండి, ఎడ్యుకేషన్లో ఎంత ఖర్చులు అవుతున్నాయి, లక్షల కొద్దీ ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెడుతున్నారు. ఫిర్ మళ్ళీ వచ్చి పెళ్లి దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ మంచి వ్యక్తిని చేస్తున్నారా పెళ్ళి అంటే అట్లా అని ఏం లేదు.
ఏ marriage చేసుకున్నా కానీ అసంతృప్తికరమైన మ్యారేజే. తృప్తికరమైన అంటే భార్యకి సంతృప్తికరంగా ఇచ్చే marriage వ్యవస్థ అన్నది రాలేదండి. మీరు డౌరీని ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు parents, it is a harmful for the society. అది నేను ఒక అడ్వకేట్ అనే కాదు, ఒక సిటిజన్గా, ఒక స్త్రీగా కూడా నేను కండెమ్ చేస్తున్నా. నేను కూడా డౌరీ ఇచ్చి చేసుకోలేదండి, కానీ అంతకంటే ఎక్కువ కష్టపడి పని చేస్తూ సంపాదిస్తూ మేము మా పిల్లలకు ఖర్చు పెట్టుకొని చేస్తున్నాము. మా భర్త మా మధ్యన ఎప్పుడన్నా డౌరీ మీద మీ నాన్న ఏమి ఇచ్చిండ్రు అన్న వర్డ్ తీస్తే కూడా I condemn it. నేను చాలా స్ట్రాంగ్గా కండెమ్ చేస్తా. లైఫ్లో పార్ట్నర్ లేకున్నా మంచిదే, కానీ you should not encourage the dowry system.
మా నాన్న ఇస్తానన్నా మా హస్బెండ్ తీసుకోలేదండి. మా అత్తగారు, నేను దాన్ని చాలా ప్రౌడ్గా చెప్పగలను.
That is a very good.
ఈవెన్ మా అత్తయ్య గారు కూడా వద్దని చెప్పారు. ఈ రోజుకి వాళ్ళ స్టాండ్ అదే.
అదేనండి, ఒక ఫాదర్ ఇన్ లా ఒక్క అతను మాత్రమే చాలా ఇయర్స్, ఒక 10 ఇయర్స్ మొన్న రీసెంట్గా నేను విన్నది ఏంటంటే, అమ్మాయి katnam ఇచ్చి వచ్చిన తర్వాత కూడా ఇంకా అమ్మాయి పని చేయట్లేదు, లేవట్లేదు, చెప్పట్లేదు, ఇది చేయట్లేదు. ఆమె katnam ఎందుకు వచ్చింది? katnam ఇచ్చింది బ్యాంకులో వేస్తే నెల ఇంత జీతం వస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది, దాంతో పనామని పెట్టి ఆమెను మంచిగా చూసుకునే అట్లా కూడా చేయొచ్చు ఒకవేళ తలుచుకుంటే. భార్యను ఎందుకు అంత హింస పెట్టాల్సిన అవసరం ఏమున్నదని ఒక్క అతను నాకు అంటే ఐడియా కొద్దీ అతను he's giving an answer. So it is very social evil. సామాజికంగా ఒక స్త్రీని కాదు, కుటుంబ వ్యవస్థని నాశనం చేసే ఆ డౌరీ పదం. వరదక్షిణ అన్నారు, వరదక్షిణ అన్నారు, కానీ డౌరీ కట్నాన్ని, కట్న కానుకలతోని వివాహ బంధాన్ని ఏర్పాటు చేయమని చెప్పలేదండి ఎక్కడ కూడా. ధర్మశాస్త్రంలో చెప్పలేదు, వేదిక ధర్మశాస్త్రంలో చెప్పలేదు, ఎక్కడ చెప్పలేదు. రూపాయి ఇచ్చినా అది పిల్లకి ఇచ్చి పంపిస్తే సంపూర్ణమైన వివాహం కోసమే ఆనాడు అలా చేశారు తప్ప వేరే విధంగా కాదు. దాన్ని క్రమేణంగా రూపాయి నుంచి మొదలుపెట్టి అది 10 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయల వరకు దాన్ని గుంజుకొని వచ్చిండ్రు. దాన్ని మనం అందరం కూడా స్త్రీలనే కాదు, కుటుంబం కుటుంబమే దాన్ని say no to dowry అని చెప్పాలి. అది చెప్పినప్పుడే సామాజికంగా, చట్టపరంగా ఎంతో విలువని స్త్రీ జాతి పొందుతుంది. స్త్రీకి విలువ కావాలంటే డౌరీని ఫస్ట్ బ్యాన్ చేయాలి. అది మన భారతదేశంలో మన నుంచి స్టార్ట్ అయితే, ఎందుకంటే మీ వాళ్ళు తీసుకోలేదు, మా వాళ్ళు తీసుకోలేదు కాబట్టి it is a very good turn.
అవును.
కొంతవరకు లవ్ marriages అయినా అదైనా కానీ ఇంటర్ కాస్ట్ marriage అయినా అట్లానే ఏం లేదు, దాంట్లో కూడా తీసుకున్న దీంట్లో తీసుకున్న అంతా జరుగుతుంది. కానీ చట్ట ప్రకారము తీసుకోవడము నేరం అని అందరికీ తెలియాలి, వాళ్ళని ఒక అఫెండర్గా చూడాలి. చూసినప్పుడు సమాజంలో బాగుపడుతుందని నా అభిప్రాయం.
Thank you lawyer గారు, కట్నానికి సంబంధించి చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you.
Thank you so much.
నమస్తే.